కేంద్ర ప్రభుత్వానికి కూడా అనేక కార్యక్రమాలు ఇప్పుడు, ఎందుకంటే 100% ఫండ్ మనదే. ఇప్పుడు ఏ విధంగా జరుగుతుందంటే GST collection చేసుకుంటారు, ఇన్కమ్ ట్యాక్స్ కలెక్షన్ మన రాష్ట్రం నుంచి అక్కడ పోతుంది, 50% మనకు రిటర్న్ ఇస్తారు. ఇంకో 41% కూడా అంటే డివల్యూషన్ ప్రకారంగా వాళ్ళు కూడా మనకి ఇవ్వాలా. ఇవాళ వాళ్ళేదో వాళ్ళ సొంత జోబులకేంచి కేంద్ర ప్రభుత్వం కూడా ఏమి ఇవ్వట్లేదు, మన ఫండే తీసుకొని మనకి ఇస్తుండ్రు. ఇవాళ మీరు చూస్తుండ్రు, ఇవాళనే పొద్దున 6,000 కోట్లు బీహార్కి ఇచ్చిండ్రు. ఎప్పుడన్నా మన తెలంగాణ గత 10 ఏండ్లలో 12 ఏండ్లలో BJP నుంచి అంత పెద్ద మొత్తం మనకు వచ్చిందా అని కూడా నేను BJP వాళ్ళని కూడా అడుగుతున్నా. ఇలా BJP వాళ్ళు ఒక రిక్వెస్ట్ నాది ఏంటంటే, సరే ఈ ఫండ్స్ విషయము గొడవల విషయం పక్కకు పెడదాం, రైల్వే అధికారులు కొన్ని గుడ్లకు మనకు ఇక్కడ నోటీసులు ఇవ్వడం జరిగింది. మీరు దేవుడు రాముడు, మనం గణపతి దేవుడు వచ్చినా జై శ్రీరామ్ అంటాం, తప్పులేదు దేవుణ్ణి అనడంలో, 100% జై శ్రీరామ్ అనాల్సిందే. కానీ ఏ దేవుడు ఉన్నప్పుడు ఆ దేవుణ్ణి అనాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మీరు ఆ గుళ్ళను కూడా విడిపించి ఆ గుళ్ళకు, ఎందుకంటే ఎప్పటి నుంచో మనకు ఉదాహరణకు రైల్వే క్వార్టర్స్లో అయ్యప్ప స్వామి టెంపుల్, అమ్మవారి టెంపుల్, మళ్ళీ మన భిక్షపతి అన్న దగ్గర ఏం టెంపుల్, మిర్జాల్గూడల అమ్మవారు, దాన్ని నోటీస్ ఇప్పించి కూలగొడతా అని వాళ్ళు చెప్తున్నారు. మీకు రామాలయం లాంటి గొప్ప దేవాలయాన్ని కట్టించిన గొప్ప ఘనత మీకు ఉంది కాబట్టి దయచేసి ఈ గుడ్లను కూడా కాపాడాల్సిందిగా నేను BJP నాయకులు, ఎందుకంటే నేను 2-3 సార్లు విన్నవించుకున్నా, వాళ్ళు ఒకటే అంటారు GM గారు నీకు ప్రాజెక్టులు కావాలన్నప్పుడు నేను ఇచ్చిన, దీని గురించి మీరు మాట్లాడొద్దు అనే విధంగా వాళ్ళు చెప్తున్నారు. ఎందుకంటే అది మా భూమి, మా భూమిలో మీరు గుళ్ళు కట్టుకొని మీ గుళ్ళను మేము కాపాడాలంటే ఎట్లయితుందని కొంచెం మాట్లాడిన సందర్భం కూడా వచ్చింది. కాబట్టి నేను BJP పెద్దలని దయచేసి కేంద్ర ప్రభుత్వంతో ఆ గుళ్ళకి ఇంకా ఒక ఎకరా ఎకరా జాగా కూడా ఆ గుళ్ళ పక్కకి ఇప్పియాల్సిందిగా కూడా కోరుతున్నాను. ఎప్పటి నుంచో ఆడ ఒక కోరిక ఉంది, ఆ ఫ్రోబెల్ స్కూల్ గుండా ఒక రోడ్ ఇవ్వాలని కూడా వాళ్ళు ఎప్పటి నుంచో కోరుతున్నారు వాళ్ళు అక్కడ కూడా. ఎందుకంటే మన నియోజకవర్గం అక్కడికి అంటే నియోజకవర్గ ప్రాంతం ఉంటుంది, ఒక కాలనీ ఎండ్ అయిపోతుంది కాబట్టి అక్కడ కూడా ఒకటి మనం ఆ లాలాపేట దిక్కు ఒక రోడ్ కలపాలని అక్కడ వాసులు చేస్తే అది మా భూమి సార్, దానికి మీరు ఇంత కంపెన్సేషన్ ఇవ్వాలని కోట్ల రూపాయలు చెప్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం కూడా అంత ఇచ్చే అవకాశం లేదు కాబట్టి దాన్ని కూడా ఇప్పియాలని. ఆ సర్దార్ పటేల్ నగర్ ఏదైతే ఉందో ఆ పక్కకు వాళ్ళ డంపింగ్ చేస్తారు, వాళ్ళ కన్స్ట్రక్షన్ డెబ్రీస్ చేస్తారు, అది మాకు గ్రౌండ్ రూపంలో ఇప్పియాల్సిందిగా కూడా వాళ్ళని కోరుతున్నాను. ఇంకోటి వాళ్ళని కోరేది ఏంటంటే మన ఇక్కడ ప్రధానంగా ఇప్పుడు మేడ్చల్ మీద ఫ్లైఓవర్లు కడుతున్నారు, అవి 2 ఏళ్లలో ప్రాజెక్ట్ పూర్తి కావాలా, అది ఇప్పుడు 4 ఏళ్ళు 5 ఏళ్ళు అయిపోతుంది, పూర్తి కాలేదు. దాన్ని త్వరగా పూర్తి అయ్యే విధంగా కేంద్ర ప్రభుత్వాన్ని కొంచెం అక్కడ సమీక్షలు జరిపి వాటిని పూర్తి చేసుకోవాలా. ఉప్పల్ ప్రాంతంలో ఎప్పటి నుంచో ఉన్న ప్రాజెక్ట్ అది, దాన్ని కూడా కంప్లీట్ చేసుకోవాల్సి, ఎందుకంటే మీ కేంద్ర ప్రభుత్వంలో 8 మంది ఎంపీలు ఉన్నారు. అందరు మీరు తలుచుకుంటే అది 2 నిమిషాల పని. మీరు కూడా దాని మీద శ్రద్ధ పెట్టి దాన్ని కంప్లీట్ చేయించాల్సిందిగా కోరుతున్నాము. ఎందుకంటే మా నియోజకవర్గంలోనే వచ్చి పోటీ పడకుండా అన్ని నియోజకవర్గాలు ఉన్నాయి. ఉదాహరణ కంటోన్మెంట్లో ఒక చిన్న ఎప్పటి నుంచో సమస్య, మా ఆర్టీసీ కాలనీ అది కంటోన్మెంట్ ప్రాంతం, బట్ అక్కడ నుంచి ఆ ఎల్ఐసి గోడ ఒక దిక్కు ఉంటుంది, ఒక దిక్కు డిఫెన్స్ గోడ ఉంటుంది. అక్కడ రోజు మనకు ఇబ్బంది అవుతుంది. వీలైతే ఎల్ఐసి నుంచి అక్కడ భూమిని ఇప్పించి దాన్ని రోడ్డు వెడల్పు చేసి ఆర్టీసీ కాలనీకి పోయేటప్పుడు ఆ కంటోన్మెంట్ ప్రాంతంలో ఉన్న సమస్యలను కూడా తీర్చే విధంగా ఇప్పుడు కంటోన్మెంట్ వాళ్ళకు ఎయిర్పోర్ట్ అథారిటీ వాళ్ళు నోటీసులు ఇచ్చిండ్రు ఆ అన్నానగర్లో. ఆ అన్నానగర్ ఇండ్లు కూడా కొడతా అంటున్నారు. ఆ ఇండ్లని ఆపండి. మహేంద్ర హిల్స్లో అనేక అక్రమ ల్యాండ్కి గురవుతున్నాయి. ఏది ఎయిర్పోర్ట్ ఫనల్ ల్యాండ్లో, ఫనల్ ఎక్కడంటే ఆ ప్లేన్ దిగేటప్పుడు ఇప్పుడు మొన్న మీరు చూసిరు కదా గుజరాత్లో పడ్డది, అది ముందుకు పోయి ఒక దాని మీద పడ్డది. ఆ ఫనల్లో ఎవరు కట్టొద్దు, అక్కడ ఉన్న నాయకులు కూడా దాన్ని కబ్జాలు చేసిండ్రు కాబట్టి అక్కడ. ఇంకోటి కంటోన్మెంట్లో గత 5 సంవత్సరాల నుంచి అంటే ప్రజాస్వామ్య విలువలు, ప్రజాస్వామ్యం మేము డెమోక్రసీకి కాన్స్టిట్యూషన్కి విలువనిచ్చే వాళ్ళమైతే 5 ఏళ్ల నుంచి కంటోన్మెంట్ బోర్డుకి అలా ఎన్నికలు జరగట్లేదు. దయచేసి దీన్ని గమనించాల. నామినేటెడ్ బోర్డుల మెంబర్లను పెడుతున్నారు. అంటే అక్కడ ఒక ప్రజలకు 2.5 లక్షల మంది కంటోన్మెంట్ ప్రాంతంలో ఉంటారు, అనేక ప్రజా సమస్యలు ఉంటాయి. కంటోన్మెంట్ బోర్డుకి 8 మంది మెంబర్లు ఉంటుండే. 5 ఏళ్ల నుంచి ఎన్నికలు నిర్వహించలేవు. 2 సార్లు ఎక్స్టెన్షన్ ఇచ్చిండ్రు, మళ్ళీ 7-8 సార్లు నామినేటెడ్ మెంబర్గా వాళ్ళనే బీజేపీ మెంబర్లను పెట్టుకుంటూ దాన్ని పొడిగించుకుంటూ దాన్ని చేస్తుండ్రు. కాబట్టి అనేక బీజేపీ నాయకులకు, ప్రత్యేకంగా వాళ్ళ పెద్ద నాయకులకు అందరికీ అక్కడ సమస్యల కుప్ప ఇంతగానం ఉంది. అంటే మల్కాజ్గిరినే పోటీ పడకండి, కంటోన్మెంట్లో చూడండి, ఉప్పల్లో చూడండి, మేడ్చల్లో సమస్యలు ఉన్నాయి. వాటిని అన్నిటిపైన కూడా దృష్టి సారించి ఆ ప్రాజెక్టులను కూడా కంప్లీట్ చేసుకోవాల్సిందిగా నేను వాళ్ళని కూడా ఈ సందర్భంగా విన్నవించుకుంటున్నాను. Thank you.